కర్నూలు నగరం ప్రకాష్ నగర్ రోజా వీధిలో గల రోజా దర్గా ఐదు వందల ముప్పై ఐదవ మహోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి మార్చి రెండవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పీఠాధిపతి మూతవల్లి సయ్యద్ షా జామాల్ ఉల్లా ఖాద్రి తెలిపారు జాన్ నసిం రోజా దర్గా సయ్యద్ షా జావీద్ బాషా ఖాద్రీతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు సరిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల వస్తువులు ఉచిత భోజన వస్తీ కల్పించినట్లు వారు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సందల్ ముకద్దస్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం రాత్రి ఏడు గంటలకు సజ్జత నసీం ఇంటి నుండి బయలుదేరి దర్గా చేరుకుంటుంది రాత్రి పది గంటలకు హజరత్ అల్లామా మౌలానా సయ్యద్ షా అజీజ్ ఉల్లాఖాద్రి సాహెబ్ సిరతే ఔలియా బయన్ ఉంటుందన్నారు మార్చి ఒకటవ తేదీ శనివారం రాత్రి పది గంటలకు హైదరాబాద్ కవ్వాల్ బృందంచే గొప్ప కవ్వాలి ఏర్పాటు చేసినట్లు చెప్పారు జీరతే ముసరఫ్ మార్చి రెండున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు జీరత్ కే ఫాతిహా నిర్వహించనున్నట్లు వారు స్పష్టం చేశారు ఇరవై ఎనిమిది నుంచి రోజా దర్గా గంధం ఉరుసు పాత జరుగుతాయి రేపు ఇరవై ఎనిమిది రేపు సాయంత్రం ఏడు గంటల నుంచి పీఠాధిపతి గురి నుంచి సందలు జులూస్ లెక్క వస్తాయి రాత్రి ఏడు గంటలు ఎనిమిది గంటలకి దర్గాలో చేరుతారు ఆ తర్వాత పూజ జరుగుతుంది ఆ తర్వాత ఇంకా పూజ అయిన తర్వాత అన్నదానాలు జరుగుతాయి ఆ తర్వాత రాత్రి పది గంటలకి భయాన్ని ఉంటుంది మర్చిదనము ఒకటే తేదీ ఉరుసు సాయంత్రం నుంచి రాక జరుగుతుంది ఆ తర్వాత అన్న అన్నదానాలు జరుగుతాయి ఆ తర్వాత పూజ జరుగుతాయి మళ్ళీ పది గంటల నుంచి కవాలి ఉంటుంది విఐపీస్ కూడా రేపు వస్తారు అందరు బొల్లేసరికి సూపర్ సుఖతేదీ ఏమే అందరికీ ఇస్తాం ఈ పార్టీ లేదు अंदर के चिन्हों कुछ में बोल तो जब तरह पीड़ा थी पति ने नो सेशा दान दबा शकांद्री पीड़ा पर पीड़ा थी पति आन मुझौली बोलो बोल अस्सलाम वालेकुम अल्लाह यू बरकत हो कल 28 फ़िब्रुअरी यानी जुम्मा बरोज़े शाम संदले शरीफ सरदार नशीन के घर से जुलूस की शक्ल में बरामद होकर दरगाह शरीफ पहुँचेगा और खूबी दुआ शाह फातह खानी, खानी होगी और उसके बाद हैदराबाद हजर्ण, के मशहूर मशहरमामरूफ उस्ताद जामिया निजामिया के सिरत अलिया पर बयान होगा एक मार्च बरोज़ हफ्ता रात बाद मगरब चिरागा होंगे और रात को दस ख़वाली का प्रोग्राम होगा और दो मार्च दो मार्च को सुबह जीत फातेह होंगे और शहरी और इफ्तार का माफुल इंतजाम रहेगा और जायरीन के लिए खाने का भी इंतजाम रहेगा माए सैद जावेद बाशा खजरी अलीला ने से जानाशिन बारगा साखा रोजा शरीफ कर तेलंगाना कर्नाटका रायचूर जो सरोवर के अंदर के अनादारा में अनमय में ये आपको पाँच सौ तीस रुपये पटवा साल चल हर साल शाबान की बतीस तारीख को संदन होता है हर साल हाँ रमदान के एक दिन पहले हजरत आकर छः सौ साल हुआ है हजरत बगदाद से डायरेक्ट आए हुए हैं और यहाँ आके यहाँ सुख इस्लामी पहला के सब ये करते हुए इनका तते, इनका पर्दा हो गया पाँच सौ पैंतीस साल हुआ है इंतकाल हो गया अब जब से पब्लिक आना जाना या हिंदू मुस्लिम सिकाई सब लोग आते हैं यहाँ पे जात पात का कैबिन है बाबा के पास सब जने आके सब जने बाबा के दर्शन करके ये लेके जाते हैं